హాయ్ అండి అందరికీ శుభోదయం. మీ అందరికైతే హ్యాపీ సండే అందరికీ. ఇలా వీడియోకు వాయిస్ ఓవర్ ఇయ్యక వీడియోలు తీయకైతే వన్ మంత్ పైన అయిందండి. ఎందుకు ఏంటి అని అయితే మీరు అందరు అనుకోవచ్చు. ఫస్ట్ అయితే నేనైతే ఆకుల గురించి చెప్తానమాట. ఈ ఆకులు ఏంటంటే కామర్ల చెట్టు అనమాట. నేను లాస్ట్ వీక్ అయితే కామర్ల చెట్టు అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి తాగాను. అయితే నేను ఈ సండే నేను రాలేదని చెప్పంటే వాళ్ళు మీ ఇంట్లో రోలు ఉంటే రోట్లో కూడా నూరుకొని తాగొచ్చు అని చెప్పని నాకైతే ఇవైతే ఇచ్చారనమాట. ఈ రోజైతే నేనైతే ఇంట్లో రోట్లో నూరుకొని అయితే ఈ పసరైతే తాగుతున్నాను. ఇవి దేనికి ఉపయోగపడతాయి అయితే మీరు అందరూ అనుకోవచ్చు. కామర్ల మందు అనమాట. నాటు వైద్యం అంటారు చూసావా, అలా అనమాట. హాస్పిటల్కి వెళ్ళకుండా ఇలాంటి తాగితే తొందరగా కవర్ అవుతుంది అని చెప్పి నేను ఇలా తాగుతున్నాను. మాకు తెలుసు కదా, మీకు మీరు ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు. చాలామందికి అయితే తెలియకుండా, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి అయితే తెలియదు కదా. కామర్లు ఏంటి ఏంటి అని అనుకోవచ్చు అనమాట. జాయింటీస్ అనమాట. జ్వరం వచ్చినప్పుడు నాన్ వెజ్ తింటే అయితే అంట. నాకు ఎప్పుడు కాలేదు కదా ఈ ఇప్పుడైతే అని చెప్పి నేను అనుకున్నాను, కానీ అది ఎవరికైనా అయితే అని చెప్పి ఇప్పుడు నేనైతే తెలుసుకున్నాను అనమాట. ఈ నెల నెల పదిహేను రోజులైతే నేనైతే చాలా నా ఆరోగ్యం అయితే దెబ్బతిన్నది జాయింటీస్ వల్ల. అలాగే ఇంట్లో పనులు, పిల్లలు ఇదంతా కూడా చాలా ఇబ్బంది కూడా అయిపోయిందనమాట. ఇందులో భాగంగా నాకు చెయ్యి కూడా బెనికింది. ఈ రెండు కారణాల వల్ల ఇంట్లో పనులైనా ఏం చేసుకోలేకపోతున్నాను, ఏం పట్టించుకోలేకపోతున్నాను అనమాట. ఎవరైనా కూడా నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే జ్వరం వస్తే నిర్లక్ష్యం కొంతమంది చేస్తారు, అలాగే పట్టించుకోకుండా ఉంటారులే ఏమవుతుంది అని చెప్పి. ఇగో ఇలా హెల్త్ ఖరాబ్ అయినాక పట్టించుకున్న దానికన్నా కొంచెం జ్వరం వచ్చినప్పుడే పట్టించుకొని మన హెల్త్ మనం చూసుకోవడం మంచిదని చెప్పి అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మీకు అందరికైతే ఈ వన్ మంత్లో నేను తెలుసుకున్నది ఏంటంటే ఫస్ట్ మన హెల్త్, తర్వాతనే సంపాదన, అవన్నీ చూసుకోవాలని చెప్పి అయితే నేనైతే తెలుసుకున్నాను. ఎందుకంటే హెల్త్ బాగుంటే ఇంట్లో వాళ్ళు బాగుంటారు, మనం హెల్తీగా ఉంటే ఇంట్లో పనులైనా చేయొచ్చు, బయట పనులైనా చేయొచ్చు, ఎలాగైనా బతికేయచ్చు అని చెప్పి అయితే నేనైతే ఒకటి తెలుసుకున్నాను అనమాట. మీకు అందరు కూడా చెప్తున్నాను. చాలామంది ఆడవాళ్ళైతే వాళ్ళని పట్టించుకోకుండా పని, ఇంట్లో పని కానీ బయట జాబ్ కానీ పని కానీ చేస్తుంటారు. మనం బాగుంటేనే, మన హెల్త్ బాగుంటేనే ఇంట్లో పనులైనా బయట పనులైనా పిల్లలు పట్టించుకోవడమైనా ఎవరిని పట్టించుకోవడమైనా చేస్తామని చెప్పి అయితే నేను తెలుసుకున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి, ఓకేనా?